ఒక్కొక్క ఎయిర్పోర్ట్ ఉంది. అదే మనకు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే అక్కడ పుట్టపర్తి కానీ, కడప కానీ, లేక విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, ఈ రకంగా అనేక ఎయిర్పోర్ట్లు అక్కడ ఉన్నాయి. మనకు ఒకే ఒక ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా గతంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసినప్పుడు తెలంగాణ పట్ల వివక్షత చూపించింది కాబట్టి మనకు హైదరాబాద్కు ఒకే ఎయిర్పోర్ట్కు పరిమితమయ్యాం. నేను కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ఉత్తరాలు వరంగల్ ఎయిర్పోర్టు విషయంలో, ఆదిలాబాద్ ఎయిర్పోర్టు విషయంలో, ఖమ్మం కొత్తగూడెం విషయంలో అనేకసార్లు ఉత్తరాలు రాశాను. అనేకసార్లు మరి ఉత్తరాలు రాస్తే ఏ ఒక్క ఉత్తరాన్ని కూడా ఈ రోజు వరకు కూడా జవాబు రాలేదు నాకు. చివరకు ఆ రోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారికి చెప్పాను, స్వయంగా నేను ఉత్తరం రాస్తే స్పందన లేదు, మీరు ఒకసారి వెళ్ళండి అంటే ఆయన కేసీఆర్ గారి ఇంటికి ప్రగతి భవన్కి వెళ్ళే రోజు ఈ విషయంపైన చర్చించడం జరిగింది. కానీ అక్కడ నుంచి నామమాత్రపు స్పందన వచ్చింది. మళ్ళీ ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారిని కలవడము మంచి విషయం ఏంటంటే కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని వారు కూడా ఒక జివో మరి ఇక్కడ ఏడు వందల ఎకరాలు అక్వైర్ చేయడం కోసం జివో తీయడం జరిగింది. కాబట్టి కొంత, ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి ల్యాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తేనే చేయడానికి ఉంటుంది. ఇది ఒరిజినల్గా డిఫెన్స్ ఎయిర్పోర్టు. దీనికి సంబంధించి స్థానిక పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, శంకర్ గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మిగతా ఎమ్మెల్యేలు అందరం కలిసి రాజ్నాథ్ సింగ్ గారిని కలవడం జరిగింది చాలా నెలల క్రితమే. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నేను రాసిన ఉత్తరానికి మేము ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఒక సానుకూలమైనటువంటి ఉత్తరం నాకు కూడా రాశారు. అది మేము మీకు కూడా రిలీజ్ చేశానని ప్రెస్కు చాలా నెలల క్రితమే. ఇప్పుడు సివిల్ ఏవియేషన్ మంత్రి గారితో కూడా సమావేశాలు జరిగాయి. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. చివరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. నరేంద్ర మోడీ గారు చెప్పాను, అక్కడ ఏడెనిమిది ఎయిర్పోర్ట్లు ఉంటే మా తెలంగాణలో ఒకటే ఉంది కాబట్టి మరి ఇందులో ఆదిలాబాద్ కొత్తగూడెం కావాలి అని చెప్పినప్పుడు వెంటనే వారు సానుకూలంగా స్పందించి మరి ఆయా మంత్రిత్వ శాఖలకు ఆదేశించడం జరిగింది. ఈరోజు దీనికి సంబంధించి కొంత రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడంతో డిఫెన్స్ కూడా, ఎందుకంటే డిఫెన్స్ ల్యాండ్లో సివిల్ ఏవియేషన్కి ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది ప్రధానమంత్రి గారి ఆదేశాలతో రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు ఈ యొక్క ల్యాండు సివిల్ ఏవియేషన్ సంబంధించి మనము సివిలియన్స్ ఉపయోగించుకునే విధంగా ఎయిర్పోర్ట్ ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు. అయితే ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఏమంటుందంటే ఇది చిన్న ఎయిర్పోర్టు, రన్వే చాలా చిన్నది. ఇక్కడ చిన్న విమానాలు మాత్రమే దీని మీద దిగొచ్చు తప్ప ప్యాసింజర్ పెద్ద విమానాలు కానీ లేకపోతే అంతర్జాతీయ స్థాయి విమానాలు కానీ దిగడం కష్టము. ఒకవేళ మనం ఎయిర్పోర్ట్ ఏ రకంగా చేయాలనుకుంటే భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇటు రామగుండం కానీ, చంద్రపూర్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల కానీ, కాగజ్నగర్ కానీ, నిర్మల్ కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి ఇది కేంద్రంగా కాబోతుంది. కాబట్టి అంతర్జాతీయ విమానాలు కూడా దిగే ఉండే విధంగా ఇప్పుడే ల్యాండ్ అక్విజిషన్ చేయకుండా ఒకసారి చిన్న ఎయిర్పోర్ట్ కట్టి మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ చేయాలంటే మరి ఆ రకంగా అప్పుడు అనేక మంది భూములు చేతులు మారి మనం ల్యాండ్ అక్విజిషన్ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సివిల్ ఏవియేషన్ అధికారులు చెప్పేది అంటే ఒకసారి మీరు పెద్ద ఎయిర్పోర్ట్ చేయండి, కావాలంటే మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మనం రన్వే చేసుకుందాం, మనకు ప్యాసింజర్ డిమాండ్ అయినప్పుడు వాడుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే విమానాలు మనము పెద్ద విమానాలు దిగడానికి అనుకూలంగా ఉండాలి. ఎయిర్పోర్ట్ చేసేటప్పుడు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే గతంలో ఏదో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఈ చిన్న ఎయిర్పోర్ట్ చేశారు, కానీ ఇప్పుడు ఎక్కడ ఎయిర్పోర్ట్ చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటి ల్యాండ్ను మరి సేకరించి పెట్టుకొని విమాన ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తే భవిష్యత్తు తరాలకు ఇబ్బందిగా ఉండదు. కాబట్టి ఇప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కానీ, డిఫెన్స్ అధికారులు కానీ అంతర్జాతీయ విమానాలు దిగడానికి వీలుగా ఉండేటువంటి భూమిని అక్వైర్ చేసి పెట్టేసుకుంటే మనము ఎంత రన్వే కట్టైనా కట్టుకోవచ్చు. కాబట్టి అవసరాన్ని బట్టి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను బట్టి మన విమానాలు పెంచుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా మరి అంతర్జాతీయ స్థాయికి కావాల్సినటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేయడము, మరి ఎయిర్పోర్టు నిర్మాణం చేసుకోవడము, ప్రజలు వాళ్ళ యొక్క శక్తిని బట్టి లేకపోతే వాళ్ళ అవసరాలను బట్టి ఒకసారి మనకు వస్తున్నటువంటి స్పందనను బట్టి ప్రయాణికుల సంఖ్య పెరగదాన్ని బట్టి విమానాలు కూడా పెంచుకోవచ్చు. కాబట్టి ఎందుకంటే ఇమీడియట్గా ఇప్పుడు ఏ విమానయాన సంస్థ ఏదొస్తుందని ఇప్పుడే చెప్పలేము. కాబట్టి ఒకసారి నిర్మాణం పూర్తయి మనం చాలా పనులు ఉంటాయి, ఇక్కడ క్లియరెన్సెస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎయిర్పోర్టు అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఇక్కడ టెక్నికల్గా పరిశీలించి ఓకే చెప్పారు. కాబట్టి ఇంకా మనకు అనేక రకాల పనులు ఉంటాయి. కాబట్టి వెంటనే మేము ఢిల్లీలో రాజ్నాథ్ సింగ్ గారి సమక్షంలో ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాము. దానికి సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు, అధికారులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులకు తెలిసి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి దీనికి సంబంధించి ఫర్దర్ ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకుంటాం.